ఒక దట్టమైన అడవిలో గజ అనే పరాక్రమసింహం, రాణిసింహం నాయకత్వం వహించేవి. వారిద్దరూ ఒక పెద్ద గుహలో అన్యోన్యంగా ఆనందంగా జీవిస్తూ ఉండేవారు. వారి ప్రేమ అడవికే ఆదర్శం. ఒక అందమైన సాయంత్రం గజ, రాణి కలిసి వేటకు వెళ్లారు. గజ, ఈరోజు మనం గొప్ప విందు చేద్దాం. నాకు చాలా ఆకలిగా ఉంది. హహ, తప్పకుండా రాణి, నేను నీకోసం అతిపెద్ద జింకను వేటాడుతాను. మన కడుపులు నిండిపోవాలి. జాగ్రత్తగా పరిగెత్తు. పరుగు మొదలెట్టారు. వేగంగా పరిగెడుతున్న క్రమంలో రాణి కాలు ఒక గుట్టకు తగిలి అమాంతం కింద పడింది. ఆమె లేచి చూసేసరికి ఒక పదునైన రాయి తగిలి ఆమె కుడి కంటికి తీవ్రమైన గాయం అయింది. ఓ గజ, గజ! గజ తిరిగి వచ్చి కంగారుగా, రాణి, ఏమైంది? ఓ, నీ కన్ను! గజ క్షణం ఆలస్యం చేయకుండా తన ప్రియురాలిని మెల్లగా తన వీపుపైకి ఎక్కించుకున్నాడు. పర్వాలేదు రాణి, నువ్వు ధైర్యంగా ఉండు. నేను నిన్ను మన గుహ దగ్గరకు తీసుకువెళ్తాను. ఇది ప్రమాదకరమైన గాయం. నా కన్ను, నేను చూడలేకపోతున్నాను గజ. భయపడకు, నేనున్నాను, అన్నీ చక్కబడతాయి. మెల్లగా జాగ్రత్తగా గుహ దగ్గరకు చేరుకున్నాడు. గాయం శుభ్రం చేసి, నువ్వు ఇక్కడే ఉండు, నేను వేటకు వెళ్ళి నీకు ఆహారం తీసుకువస్తాను. నువ్వు బలహీనపడకూడదు. నేను వచ్చే వరకు ఈ గుహ దాటి అడుగు బయటకు పెట్టకు రాణి. నువ్వు త్వరగా రా గజ, నీకోసం ఎదురుచూస్తూ ఉంటాను. జాగ్రత్తగా వెళ్ళు. గజ తన రాణిని చూసి బయలుదేరాడు. గజ వేటకు వెళ్ళడం, రాణి గాయంతో గుహలో ఉండడం అడవిలో చెడుకు మారుపేరుగా మారిన మాయానక్క గమనించింది. అది చాలా క్రూరమైనది, సింహాలను ద్వేషిస్తుంది. బలహీనంగా ఉన్న రాణిని చంపి తినేయాలని కుట్ర పన్నింది. మాయానక్క వెంటనే గజ సింహం రూపంలోకి మారిపోయింది. గుహ దగ్గరకు వచ్చింది. రాణి, రాణి, త్వరగా బయటకు రా.
గజ, ఇంత త్వరగా వచ్చావేంటి? వేట దొరికిందా? అవును, ఇక్కడ కాదు, కొంచెం దూరాన ఒక పెద్ద ఆహారం చూశాను. కానీ నువ్వు రాకపోతే అది వెళ్ళిపోతుంది. నిన్ను తీసుకువెళ్దామని వచ్చాను. త్వరగా లే, నీకు సహాయం చేస్తాను. కానీ నువ్వు నన్నిక్కడే ఉండమన్నావు కదా గజ. గాయం కూడా నయం కాలేదు. ఇది ముఖ్యమైన పని రాణి. నేను ఒంటరిగా దాన్ని వేటాడలేను. ఈ ఒక్కసారికే. ఏంటి, నా మీద నమ్మకం లేదా? రాణి తన భర్త స్వరాన్ని పోలిన ఆ స్వరాన్ని నమ్మి బలం తెచ్చుకొని లేచింది. సరే గజ, నువ్వు చెప్తే బయలుదేరుతాను. నన్ను పట్టుకో. మాయనక్క ఆమెను మోసం చేసి అడవిలో చాలా లోపలకు తన నివాస స్థలానికి తీసుకుని వెళ్ళింది. మాయానక్క తన స్థలానికి చేరుకోగానే తన అసలు రూపాన్ని చూపించింది. మోసపోయావా? నేను నీ గజను కాదు, మాయానక్కను. నీ భర్త నీకు ఆహారం తేకముందే నువ్వే నాకు ఆహారం కాబోతున్నావు. ఒక్కసారిగా అది తన దేహాన్ని పెంచి భయంకరమైన రెక్కల నక్కగా రూపాంతరం చెందింది. రాణి భయంతో వణుకుతూ, ద్రోహి, నువ్వు నన్ను మోసం చేశావు. గజ నిన్ను వదలడు.